ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 ఆగస్టు 1వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 115వ అధ్యాయం 15వ వచనం. భూమ్యాకాశములను సృజించిన యెహోవాచేత మీరు ఆశీర్వదించబడిన వారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవుని యొక్క మహా గొప్ప కృపను బట్టి గడిచిన మాసములంతటిలో కూడా దేవుడు మనలను కాపాడి తిరిగి దేవుడు మనకు నూతనమైనటువంటి మాసాన్ని దేవుడు మనకు ఇవ్వగలిగాడు. ఈ ఆగస్టు 1వ తారీఖు దేవుడు మనకు బయలుపరిచినటువంటి దైవ వాగ్దానం యెహోవా చేత ఆశీర్వదించబడినటువంటి వారు. ఆయన ద్వారా భూమ్యాకాశములు సృజించబడగలిగాయి. పరిశుద్ధ గ్రంథం లెక్కింపనశక్యముగాని వాగ్దానాలు ఎన్నో ఉంటున్నాయి. ఆశీర్వాదములతో కూడినవి కూడా ఉంటున్నాయి. ఇందులో దేవుని యొక్క నిబంధనలు కూడా ఉంటున్నాయి. దేవుడు శరీరమునకు కావలసిన ఆశీర్వాదములను, ఆత్మకు కావలసిన ఆశీర్వాదములను ఇచ్చుచూ ఉంటున్నాడు. ఏ సంబంధమైన ఆశీర్వాదములను, పరసంబంధమైన ఆశీర్వాదములను ఇచ్చుచూ ఉంటున్నాడు. ఈ రోజున ఈ ఆశీర్వాదాలు ఆయన బిడ్డలైనటువంటి వారు పొందుకొని ఆయన మహిమార్థకంగా జీవిస్తుంటున్నారు. వీటన్నిటిని కూడా మనము స్వతంత్రించుకొనినప్పుడు మన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మన వెంట వచ్చును. ఈ విషయం మనం మరిచిపోకూడదు. ఈ ఆశీర్వాదములన్నిటినీ దేవుడు దయతో మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. అపోస్తుడైనటువంటి పౌలు ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాకుండా అస్థిరమైన ధనమునందు నమ్మిక అనేది ఉంచకుండా సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని మనకిక్కడ ఆజ్ఞాపించినట్లు 1 తిమోతి 6:17 మనము చూడగలము.
అందుకే ఇహమందు ధనవంతులైన వారు అనేకులు గర్విష్ఠులైపోయి అస్థిరమైనటువంటి ధనము మీద నమ్మకాన్ని పెట్టుకొని ఎంతోమంది జీవిస్తుంటున్నారు. ఆ విధముగా కాకుండా మనను ఆశీర్వదించిన దేవుని యందు మనము నమ్మకముంచుకుని కృతజ్ఞత కలిగి జీవించాలని దైవవాక్యం మనకు తెలియపరుస్తున్నది. యేసుక్రీస్తు మన కోసం సిలువలో తన్ను తాను తగ్గించుకోగలిగాడు. తన మూల్యమైనటువంటి రక్తాన్ని చిందించగలిగాడు. తన శరీరమును మన కోసం ఆయన అప్పగించుకోగలిగాడు. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు ఎక్కడ కానీ వెనుక తీయకుండా మనందరి కొరకు ఆయనను అప్పగించగలిగాడు. ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు దేవుడు అనుగ్రహించడు అనేది కూడా మనము అర్థం చేసుకోవాలి. రోమా 8:32 మీరు ఆ మీదట చదువుకొనండి. కావున తన సొంత కుమారునే మనకివ్వటానికి వెనుక తీయకుండా ఇంత గొప్ప త్యాగం చేసిన దేవుడు ఇహలోకపరంగా మనకు దేవుడు అనేకమైన విషయాలలో మనకెందుకు సహాయం చేయడు? తప్పనిసరిగా దేవుడు చేయగలుగుతాడు. దేవుని వలన లభించు ప్రతి మేలును ఆశీర్వాదాన్ని లెక్కపెట్టిన దావీదు, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను నీకేమి చెల్లింతును? రక్షణ పాత్రను చేతపుచ్చుకుని యెహోవా నామమున ప్రార్థన చేసెదను అని చెప్పడం కీర్తనలు 116:12, 13లో మనము చూడగలం. నిజమే, దేవుని ఆశీర్వాదముల కొరకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఎక్కడ కానీ మనం మరిచిపోకూడదు. ఈ రోజున రక్షణ అనేటువంటి ధన్యతను పొందినప్పుడు దేవుని కుటుంబములోనికి మనం వచ్చి ఉంటున్నాము అన్న విషయం మనం మరిచిపోకూడదు. అందుకే అబ్బా తండ్రి అని పిలుచు దత్తపుత్రాత్మను మనం ఈ రోజున పొందుకొని ఉంటున్నామన్న విషయం కూడా మనం మరిచిపోకూడదు. క్రీస్తు నామమున మీరు మనము ధరించుకుని ఉంటున్నాము. మనక దేహములో అనగా మట్టి పాత్రలో మహేశ్వర్యమగు ఆత్మ మనము కలిగి ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఇటువంటి దేవాతి దేవుని యొక్క మధురమైన ప్రసన్నతను మనము గుర్తించుకుంటూ మనం అపరిమితముగా దేవాతి దేవుని యొక్క ప్రేమను బట్టి మనము ఆనందించేటువంటి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించగలిగాడు. దేవుని ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకొను నిమిత్తమే మనము పిలువబడి ఉంటున్నామన్న విషయం మరిచిపోకూడదు. కావున దేవుని యొక్క బిడ్డలైన మనం ఈ భూమి మీద ఉన్నంత కాలము కూడా మన మీద బాధ్యత వహించి అన్ని విధములు కూడా మనల్ని పట్టించుకొని మనకు మన కుటుంబ జీవితానికి ఏది అవసరమో ఎరిగి ఉన్న దేవుడు సమస్తాన్ని తగిన కాలములో ఇస్తూ మనల్ని నడిపిస్తుంటున్నాడు అంటే మనము కృతజ్ఞత కలిగి జీవించినటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఈ రోజున మనమందరము కూడా దేవుని యొక్క కుటుంబములో ఒక్కరుగా మనం ఉంటున్నాము అన్న విషయం మరిచిపోకూడదు. ఈ ధన్యత దేవుని వలననే మనము పొందుకుని ఉంటున్నాము. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. గడిచిన మాసములు నా తండ్రి కంటి పాపలా కాపాడగలిగారు. తిరిగి మాకొక నూతనమైన మాసాన్ని మీరు మాకు ఇవ్వగలిగారు. దేవా, మమ్మలను ఏ సంబంధముగాను పరసంబంధముగాను సమమైన రీతిలో తండ్రి మమ్మలను మీరు ఆశీర్వదించినటువంటి దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు. మీ మాటలు వినుచున్న మీ బిడ్డలు ఇంకా తమ జీవితంలో ఏది కొదవ కలిగి ఉన్నారో, ఇంకా మీ నుండి ఏది పొందాలని ఎదురు చూస్తుంటున్నారో బిడలు తండ్రి దాన్ని పొందుకొని ప్రభువా మిమ్మల్ని మహిమపరిచే బిడలనగా మీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాను. మీ కృపా ప్రసన్నత బిడల పట్ల మీరు చూపెట్టమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.